నెల్లూరు ఫ్రెండ్స్ సేవా సమితి యూత్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ప్రారంభం నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్ వాటర్ ట్యాంక్ దగ్గర శనివారం నెల్లూరు ఫ్రెండ్స్ సేవా సమితి యూత్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రంను ఘనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు ఆయనతో పాటుగా స్థానిక నాయకులు కార్పొరేటర్ అజరత్ నాయుడు పార్లమెంట్ ఉపాధ్యక్షుడు పెంచల్ నాయుడు జలదంకి సుధాకర్లు పాల్గొని యూత్ అధ్యక్షుడు చిన్న ఆధ్వర్యంలో మజ్జిగ చలవేంద్రాన్ని ఘనంగా ప్రారంభించారు అందరికీ నమస్కారం నెల్లూర్ ఫ్రెండ్స్ యూత్ సేవా సమితి వీళ్ళు గత పది సంవత్సరాల ముందే వీళ్ళు ఒక పది పదిహేను మందిగా ఏర్పాటు సేవా కార్యక్రమాలు చేయాలని గంగల్ రావు నగరు ఏ బ్లాక్ నందు నివాసం ఉంటూ ఎవరి పనులు వాళ్ళు సెంటరింగ్ పనులు భవన నిర్మాణ పనులు బేల్దారి పనులు రకరకాల పనులు చేసుకుంటూ అందరూ కూడా స్వచ్ఛందంగా తలారు వేసుకొని సేవా కార్యక్రమాలు చేయాలని ఉద్యోగ సమస్యని అప్పుడు స్థాపించడం జరిగింది రెండు వేల పదహారు అప్పటి నుంచి కూడా బర్త్డేలైనా ఎక్కడన్నా ఉన్నటువంటి వికలాంగుల హాస్టల్కి కానీ అలాంటి పేదలు ఉన్నటువంటి ప్రాంతాల్లో పోయి ఆ బర్త్డే రోజు ఈ యూత్లో ఉండేటువంటి మెంబర్లు ఎవరు బర్త్డే అయినా అందరూ పోవడం వాళ్ళకి దుప్పట్లో పండ్లు బ్రెడ్లో సహాయం చేయడం ఇవన్నీ కూడా చేస్తూ వస్తున్నారు వాళ్ళు వాళ్ళని నేను చాలాసార్లు కూడా వాళ్ళందరూ కూడా అభినందించడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు వాళ్ళ యూత్ ఇంకా మెంబర్షిప్ పెరిగి ఇంకా కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్ తరఫున ముప్పై నుంచి నలభై మంది దాకా వాళ్ళు ఈరోజు యూత్ తయారయ్యారు అందరు చాలా మంచి పిల్లకాయలు అందరూ కూడా ఈ ఊరు కూడా ఊరు పనులు చేసుకుంటూ సాయంత్రానికి వెళ్ళకపోయి హ్యాపీగా ఫ్యామిలీలతో వాళ్ళ అమ్మానాలని వాళ్ళ భార్యని వాళ్ళ చల్ల ముందు కూర్చున్నటువంటి వీళ్ళందరూ కూడా చాలా మంచి అది ఈ సంవత్సరం మేము ఈరోజు మజ్జిగ అందరూ స్టార్ట్ చేస్తామన్నా ఏసవి కాలం సందర్భంగా కాబట్టి ఈ వాటర్ ట్యాంక్ సెంటర్లో మీరందరూ కూడా రావాలని కెలవడం ఈ వార్డులో ఉన్నటువంటి కార్పొరేటర్ గారిని అదేవిధంగా నెల్లూరు జిల్లా పార్లమెంట్ ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి నన్ను పిలవడం జరిగింది అదేవిధంగా మేము నెల్లూరు రూరల్ శాసనసభ్యులు వారి యొక్క సోదరులు కోటం రెడ్డి ఎద్దిరెడ్డి గారిని కూడా ఈ యొక్క సేవా సమితి మధ్య విషయ కేంద్రాన్ని మీరు ప్రారంభించాలన్న మీ చేతులు కూడా నలభై రోజులు సేవ చేసే స్థలం లేకపోతే ప్రతాన వచ్చారు వాళ్ళని వచ్చి మీరు ప్రారంభించి మీ యొక్క ఆశీర్వాదం వాళ్ళు ఇవ్వాలని చెప్తూ కూడా నాయుడు గారు నేను కూడా పిలవడం జరిగింది మా యొక్క మాటను మన్నించి వాళ్ళు కూడా ఈరోజు ఇప్పటికి వచ్చి ఆయన చేతిలో కనుక ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది అయితే ఈ యొక్క నెల్లూరు ఫ్రెండ్స్ యూత్ వాళ్ళందరికి కూడా ముప్పై మూడవ డివిజన్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు యూనిట్ ఇన్ఛార్జీలు బూత్ ఇన్ఛార్జీలు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ కూడా ఎల్లవేళలా వాళ్ళకి మేము అండదండలుగా ఉంటాం వాళ్ళకి ఏ అవసరమైనా సరే మా సపోర్ట్ ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈ యూత్ ఫ్రెండ్స్కి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను నమస్కారం ఈరోజు నెల్లూరు ఫ్రెండ్స్ సేవా సమితి యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ చలివేందం ఒక పోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు శ్రీ పాడవరెడ్డి గిరిజరెడ్ అని గారు వచ్చారు చాలా సంతోషం ఇదే విధంగా ఇట్లాంటి భోగ్రాలు ప్రతి ఒక్కటి ముందుండి ఇల్లుండి మమ్మల్ని నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే ఈ కార్యక్రమానికి మమ్మల్ని గట్టిగా ప్రోత్సహించినటువంటి మా డివిజన్ కార్పొరేటర్ గారు కరుణ భద్రత్ నాయుడు గారికి ట్రస్ట్ ఇన్ఛార్జర్ మన్యం మన్యం పెంచనాయుడు అన్న గారికి జలదంకి సుధాకర్ అన్న గారికి చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాము అదేవిధంగా ముందు ఎండ ఈ ఎండల కారణంగా వేసవ కాలం ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కడంతా ప్రతి ఒక్క స్వతంత్ర సమస్యలన్నీ కూడా ఇలాంటి చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తితో కోరుకుంటూ చాలా సంతోషం థ్యాంక్ యూ సో మచ్ ఈరోజు ముప్పై మూడో డివిజన్లో ఉన్నటువంటి మెయిన్ రోడ్ వాటర్ ట్యాంక్ సెంటర్లో ఫ్రెండ్స్ సేవా సమితి ఆధ్వర్యంలో మన చిన్న అయితే షెడ్ అయితే ప్రతి ఒక్కరూ వాళ్ళ ఫ్రెండ్స్ లింక్ సంబంధించి అనేక సేవా కార్యక్రమాలు గతంలో కూడా చేపడుతూ ఉన్నారు దాంట్లో భాగంగా ఈరోజు మజ్జిగ తల్లివేంద్రం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది వాటర్ ట్యాంక్ సెంటర్లో ఈ మజ్జిగ తల్లివేంద్రం ముఖ్య అతిథిగా మన గౌరవనీయులైన కోటారెడ్డి గిరిధరెడ్డి గారు చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది దానికి చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఫ్రెండ్స్ సేవా సమితిలో సేవా సమితి ఆధ్వర్యంలో ఈ మధ్య తలబింద్రం దాదాపు నలభై రోజుల పాటు కొనసాగుతుందని ఇలాంటి సేవా కార్యక్రమాలు మన రూరల్ ఎమ్మెల్యే కోటారెడ్డి సీతారెడ్డి గారు గిరిదేరెడ్డి గారు చేసే సేవా కార్యక్రమాలని స్ఫూర్తిగా తీసుకొని మీ ఫ్రెండ్స్ అందరూ కూడా రోజు సందర్భంలో కూడా రాబోయే రోజుల్లో ఎండ ఉధృత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటున్నాము అలాగా ఇలాగే ఈ సేవా కార్యక్రమం చేపట్టిన ఫ్రెండ్స్ని యూత్ తరఫున మళ్ళీ మళ్ళీ కూడా ప్రత్యేక అద్భుతంగా జరుపుకుంటూ ఇలాంటి జీవ కార్యక్రమాలు ఏదన్నా కూడా మీరు చేయాలని మీరు చేస్తుంటే మీకు ప్రతి ఒక్కటి కూడా మా ఈ డివిజన్ తరఫున కార్పొరేటర్గా ప్రతి ఒక్కటి కూడా మీకు అందుబాటులో ఉండి మీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా నా వీలైనంత వరకు కూడా మీరు ప్రోత్సహిస్తానని అద్భుతంగా కోరుకుంటూ అందరూ కూడా అభినందిస్తూ దీనికి సంబంధించిన పాల్గొన్న ప్రతి ఒక్కరు డివిజన్లలో ఉన్నటువంటి యూనిట్ ఇన్ఛార్జీలు కస్టర్ ఇన్ఛార్జీలు టీడీపీ నాయకులు ప్రతి ఒక్క జనసేన బీజేపీ కూటమి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కూడా అందరికీ உதயபூர்வ ன்யாங்கள் தெரிவித்து வேடா